ఇదిగో అనేకులు అంటే ఇజ్రాయేలీలు కానివారు అన్యులు వచ్చి అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో కూడా ఉంటారు. కానీ దేవుని లోకంలో ఎవరైతే మేము రాజ సంబంధము, ఎవరైతే దేవుని కుమారులము, మేము నీతిమంతులము, మేము ఇజ్రాయేలీలము, మేము దశమ భాగాలు ఇచ్చేవాళ్ళము అని ఎవరైతే గప్పాలు కొట్టుకుంటూ ఉన్నారో, ఎవరైతే తమకు తామే నీతిమంతులుగా అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఎక్కడికి పడద్రోయబడతారంట? వెలుపటి చీకటిలోనికి త్రోయబడతారు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. ధనవంతుని గురించిన ఉపమానాన్ని చెప్పేటప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారండి. ఆ ఉపమానం చెప్పేటప్పుడు ధనవంతుడు ఏమన్నాడంట? తండ్రివైన అబ్రహామా, నా నాలుకను చల్లార్చుటకు లాజరును తన వేలుకొనను నీళ్లలో ముంచి నా దగ్గరకు పంపుము, నేను ఈ యాతనలు భరించలేకపోతున్నాను. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. బాగు చేసేవాడు గాని నిన్ను ఆదుకునేవాడు గాని ఎవ్వడు ఉండడు. కాబట్టి మీరు రాజ సంబంధము, మేము గొప్ప వాళ్ళము, మేము క్రీస్తు సంబంధం అని చెప్పుకున్నంత మాత్రాన ఉపయోగం లేదు. మీలో విశ్వాసం ఉండాలి, మీలో క్రియలు ఉండాలి అని చెప్తా ఉన్నానండి యేసుక్రీస్తు వారు.